అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క సీఈఓ కూడా వచ్చే ప్రపంచ సంపదన అంతా కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు. ప్రపంచంలో బోల్డ్ అంత డబ్బు ఉంది, ఎంతో డబ్బు ఉంది, కొన్ని ట్రిలియన్ డాలర్స్ల డబ్బు, కోట్ల డాలర్ల డబ్బు ఉంది, ట్రిలియన్ డాలర్ల ట్రిలియన్ కోట్ల డాలర్ల డబ్బులు ఉన్నాయి. కానీ సామాన్యుడి దగ్గర డబ్బు లేదే. ఎందుకంటే వాళ్ళ స్వార్థ స్వలాభాల కోసం మాత్రమే వాళ్ళు సంపాదించుకుంటున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి మనం మనము ఖర్చు పెట్టే వాళ్ళంతా మనమే, కానీ మనకి ఎవరికి ఒక పైసా ఇవ్వరు. ఇంటర్నెట్ రీఛార్జ్ చేసుకోవాలన్నా మనమే రీఛార్జ్ చేసుకుంటాం, ఇంటర్నెట్ చూడాలన్నా మనమే సమయాన్ని వెచ్చించి మన వ్యక్తిగత పనులు కూడా పక్కన పెట్టి మనం వెచ్చించి ఆ మూవీని చూస్తాం, ఆ ఎపిసోడ్స్ చూస్తాం, ఆ వెబ్ సిరీస్లు చూస్తాం. ఇవన్నీ చూసి కూడా క్రికెట్ని చూస్తాం, వీటన్నిటిని కూడా మనం ఎన్నో చూస్తూ ఉంటాం, టూల్స్ అప్లికేషన్స్ అన్ని వాడుకుంటూ ఉంటాం. బట్ మనకి ఎవరికి కూడా ఒక పైసా ఇన్కమ్ సోర్స్ అనేది ఏ కంపెనీ కూడా ఇవ్వదు. కానీ ఒక మన సీఈఓ మాత్రమే, యాష్ ముఫార్ గారు మాత్రమే మనకు ప్రజలు వినియోగించుకుంటున్నటువంటి ఈ అప్లికేషన్స్ ద్వారా వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా జనరేట్ అవ్వాలి అని టార్గెట్ చేశారు, డిజైన్ చేశారు. అది కూడా త్రూ క్యాట్మో సిస్టమ్ ద్వారా. క్యాట్మో క్యాట్మో అంటే complete total digital solutions, automated automation, targeted traffic, money in onpassive. క్యాట్మో system అంటే దాని పూర్తి అబ్రివేషన్ ఇంకా చాలా పెద్దగా ఉంది, మనం షార్ట్ కట్లో చెప్పాం, సరేనా? కాబట్టి క్యాట్మో సిస్టమ్ అనేది ఉంది. కాబట్టి క్యాట్మో సిస్టమ్ అంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లోని ప్రజలు మన ఆన్పాసివ్ సిస్టమ్ స్టార్ట్ అయిన తర్వాత వాటిలో ఉన్నటువంటి మొబైల్ అప్లికేషన్స్ కానీ వెబ్ అప్లికేషన్స్ కానీ జస్ట్ వాళ్ళు వెబ్సైట్లోకి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫ్రీ రిజిస్ట్రేషన్, ఒక పైసా ఖర్చు లేకుండా ఒక ఫ్రీ కస్టమర్. ఇన్ఇట్ ఇన్ఇట్ అంటే ఏంటి? మన కంపెనీ స్లోగానే ఇన్ఇట్ టు వినిట్ అనమాట. We are in it to win it. In it అంటే ఏంటి? కంపెనీ మన కంపెనీలో ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇన్ఇట్ అయినట్టు. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఏంటి? ఫ్రీ కస్టమర్కి టెన్ ఓ కాయిన్స్ వస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి, ten O coins welcome bonus వస్తుంది. జస్ట్ రిజిస్ట్రేషన్ అయిన దానికి కంపెనీ welcome చెప్తుంది కస్టమర్కి, ఓకే, టెన్ బోనస్తో చెప్తుంది. తర్వాత వాళ్ళు మొత్తం వాళ్ళ వివరాలన్నీ అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్గా అన్నీ అయిన తర్వాత వాళ్ళు ఫ్రీ టూల్స్ ఉంటాయి. మనకి ఒక మూడు ఫ్రీ టూల్స్ ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా. త్రీ టూల్స్ని గిఫ్ట్గా ఇస్తున్నారు యాష్ గారు. అది ఓమెయిల్, ఓ నెట్, ఓ ట్రిమ్. ఈ మూడు కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా కీలకమైనటువంటివి, ప్రతి ఒక్క మనిషి కూడా ఖచ్చితంగా యూస్ చేసుకునేటువంటి టూల్స్ అనమాట. ఈ కాలంలో నేటి జనరేషన్, ఈ తరంలో ఖచ్చితంగా ఈ టూల్స్ లేనిది ఏ మనిషి కూడా ఎటువంటి నెట్ సోర్స్ కూడా, ఇంటర్నెట్ సోర్స్ అనేది కానీ ఆన్లైన్లో కానీ ఏది కూడా చేయలేడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక ఐడి అనేది ఉండాల్సి ఉంటుంది, ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ అనేది కంపల్సరీ ఉండాల్సి వస్తుంది. కాబట్టి అట్లా ఆ ఐడెంటిఫికేషన్ కోసమే, ఈమెయిల్ ఐడెంటిటీ కోసం మనం ఇట్లా ఓమెయిల్ అనేది డిజైన్ చేశారు యాష్ గారు. మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి మెయిల్ సర్వీస్ ఏమని తీసుకోండి, అన్నీ కూడా పెయిడ్ ప్రొడక్ట్సే. స్టార్టింగ్ ఫ్రీగా వస్తాయి, తర్వాత కొన్నాళ్ళకి పెయిడ్ ప్రొడక్ట్ అవుతాయి. జీమెయిల్ ఒకప్పుడు వచ్చిందండి, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జీమెయిల్ వచ్చింది. ఇవాళ జీమెయిల్ పెయిడ్ ప్రొడక్ట్ అయిపోయింది. మీరు ఏదైనా ఫిఫ్టీన్ జీబీ కంప్లీట్ అయిందంటే మీ జీమెయిల్లో your account is out of storage అని వస్తుంది. మీ అకౌంట్ స్టోరేజ్ ఫుల్ అయింది, ఫిఫ్టీన్ జీబీ కంప్లీట్ అయింది, మీరు నూట ముప్పై రూపాయలతో ప్యాకేజ్ చేసుకోండి, బేసిక్ ప్యాకేజ్ చేసుకోండి, ఒక నెల రోజులు బెనిఫిట్ పొందండి, నోటిఫికేషన్స్ వస్తాయని చెప్తారు. అంటే ఇది వరకు ఉన్నటువంటి థౌజండ్ క్రోర్స్, వెయ్యి కోట్ల మంది ఫ్రీ కస్టమర్స్ ఒక పైసా ఖర్చు పెట్టకుండా జీమెయిల్లోకి అడుగు పెట్టారు. అందరూ కూడా జీమెయిల్ బై చేశారు, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని వాడుకుంటూ ఉన్నారు ఇప్పటిదాకా. వాళ్ళకి తెలియకుండానే ఆ జీమెయిల్లో నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళకి తెలియకుండానే నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి జీమెయిల్లో, రైట్? మనకు తెలియకుండానే కొన్ని కొన్ని యాడ్స్వి అది ఎవరు ఇస్తుంటారు? జీమెయిల్ కూడా ఇస్తున్నాడు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇట్లా ఏవి కూడా యాడ్స్ వచ్చేవి కాదు మనకు, ఏవి యాడ్స్ వచ్చేవి కాదు. మనం ఏదన్నా నోటిఫికేషన్ పంపిస్తేనే దానికి రిప్లై ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఊరికనే ఏదో బ్యాంక్ అలర్ట్స్ అని అది ఇది అని అన్ని వాళ్ళే పంపించేస్తున్నారు, జీమెయిల్ వాడే పంపించేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా. ఎక్కడెక్కడ మార్కెట్లో ఉన్న అడ్వర్టైజ్మెంట్ యాడ్స్ అన్ని కూడా వాడు జీమెయిల్ రూపంలో పంపిస్తున్నాడు. Because of ఎందుకంటే ఫిఫ్టీన్ జీబీ ఈ కస్టమర్స్కి ఫుల్ కావాలి అని. ఫిఫ్టీన్ జీబీ కంప్లీట్ చేసుకుంటే కదా మనం డబ్బు పెట్టి కొనేది, one thirty rupees paid product కొనేది. కాబట్టి జీమెయిల్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే వాడికి లాభమే కదా. ఫ్రీగా ఇన్నాళ్ళు ఫ్రీగా అనుభవించినాడు వాడు, కొన్ని కోట్ల కోట్ల డాలర్లు అనుభవించాడు ఇప్పుడు దాకా. ట్రిలియన్ డాలర్స్ కోట్ల ట్రిలియన్ కోట్ల డాలర్లు సంపాదించాడు ఇప్పుడు దాకా జీమెయిల్ వాడు మాత్రమే. Thousand crore customers, thousand plus crores ఉన్నారనమాట ఇప్పటికి. ఇప్పటికే ఒక్కొక్క వ్యక్తి నాలుగైదు జీమెయిల్లు, ఏడెనిమిది జీమెయిల్, పది ఇరవై జీమెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నావే ఉన్నాయి, థర్టీన్ ఉన్నాయి నావి. అలాగా చాలామంది చాలామంది ఎన్నెన్నో వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు ఉన్నటువంటి కంపెనీల సోర్స్ కోసం అని కొత్త కొత్త జీమెయిల్స్ అన్ని ఓపెన్ చేసుకుంటారు. అవి వాడచ్చు వాడకపోవచ్చు, మన సంబంధం లే. బట్ ఆన్లైన్లో ఉన్నాయంటే, మన మొబైల్లో ఉన్నాయంటే, మన మొబైల్లో ఇంటర్నెట్ ఉంది అంటే, మన కంప్యూటర్లో ఉన్నాయంటే, మన కంప్యూటర్లో ఇంటర్నెట్ ఉంది అంటే వాళ్ళకి ఇన్కమ్ అనేది జీమెయిల్కి ఆన్లైన్లో వెళ్తూ ఉంటుంది, డేటా సెంటర్కి, గూగుల్ డేటా డేటా సెంటర్కి వెళ్తూ ఉంటుంది. అర్థమైందండి? ఇలాగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, కామన్ మ్యాన్కి కూడా అందరూ కూడా యూజ్ చేసుకుంటున్నారు. జీమెయిల్ నుంచి మనకి ఎటువంటి లాభాలు లేవు. ఇక్కడ మన ఆన్పాసివ్లో తీసుకున్నట్టయితే మనకి ఓమెయిల్ ఉంది. ఈ ఓమెయిల్ ద్వారా ఫ్రీ అనమాట. ఓమెయిల్ life time free, life time. ఈ ఓమెయిల్ ఏం చేస్తారంటే మన దాంట్లో ఒకటి కాదు, మన దాంట్లో ఎట్లంటే total digital solutions in one umbrella, in under one umbrella. ఒక గొడుగు కింద అన్ని టూల్స్ ఉన్నట్టు. అంటే ఒక ఇంట్లోకి మనం వెళితే ఇంట్లో ఎలాగైతే kitchen, bathroom, hall, dining hall, bedroom ఇలాగ అన్ని కూడా ఎలాగైతే ఉంటాయో సేమ్ అలాగా మన ఆన్పాసివ్లోకి అడుగుపెట్టిన ప్రతి ప్రతి కస్టమర్ రిజిస్ట్రేషన్ చేసుకుని లోపలికి అడుగుపెట్టిన వెంటనే అక్కడ ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్, ఎవ్రీథింగ్ ప్రపంచం అంతా మనకి ఒకే గొడుగు కిందే ఉంటాయి. ప్రతి టూల్కి ప్రతి టూల్ కనెక్టివిటీ అయి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మన టూల్స్ అన్నీ కూడా ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఏ టూల్ మీరు యూజ్ చేసినా కూడా ప్రతి టూల్కి కూడా ఓ వ్యాలెట్ అనేది ఖచ్చితంగా లింకప్ అయి ఉంటుంది. ఇంటిగ్రేట్ మైగ్రేట్ చేసి ఉంటారు మన వాళ్ళు.
కాబట్టి ప్రపంచంలో నలుమూలల్లో ఉన్నటువంటి ఏ కస్టమర్ అయినా సరే ఎటువంటి టూల్ని యూజ్ చేసినా కూడా ఆ టూల్ యూజ్ చేస్తున్న దాన్ని బట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి ఓ వ్యాలెట్లో మన ఓ కాయిన్స్ అనేవి, మన onpassive own currency O coin, ఈ ఓ కాయిన్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి ఎవ్రీ సెకండ్ ఎవ్రీ సెకండ్. మీరు నిద్రపోతున్నా కూడా మీకు డబ్బు ఆర్జించే అవకాశం ఒక onpassive platform మాత్రమే, ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో మీరు ఏ బిజినెస్ చేయాలన్నా, ఎక్కడన్నా కానీ మీరు డబ్బు సంపాదించాలన్నా మీరు రిస్క్ చేస్తేనే జరుగుతుంది. మీరు నడుచుకొని వెళ్ళి ఏదైనా పనులు చేస్తేనే, మీరు కార్లో వెళ్తారో, బైక్లో వెళ్తారో, ఫ్లైట్లో వెళ్తారో, నడిచి వెళ్తారో తెలియదు. కానీ మీరు మాత్రము మీరు చేసే బిజినెస్ని ఎదుటి వ్యక్తులకి, మీకు సంబంధించిన వ్యక్తులకి, మీకు తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఎవరికొకరు చెప్తేనే, వాళ్ళు మీలాగా చేస్తేనే మీకు ఇన్కమ్ సోర్స్ వస్తుంది. కానీ onpassive అలా కాదండి. ఎవరు లోపలికి వచ్చినా కూడా ఫ్రీ కస్టమర్గా లోపలికి వస్తారు, ఇనిట్ అయిపోతారు. వినిట్ కావాలంటే మన దగ్గర ఉన్నటువంటి అన్ని టూల్స్లో ఓ కనెక్ట్ అనేది ప్రపంచంలోనే ఇటువంటి video audio video conferencing tool ప్రపంచంలో ఎక్కడ లేదు, రైట్? మూడు వందల భాషలతోటి, three hundred languages with three hundred languages గుర్తుపెట్టుకోండి, మూడు వందల భాషలు, దాదాపుగా నలభై రెండు నలభై మూడు రకాల ఫీచర్స్ ఉన్నటువంటి వీడియో కాన్ఫరెన్సింగ్ టూల్. ఇది కూడా మనది four K ultra four K ultra ultra sound ultra Dolby digital sound system. గుర్తుపెట్టుకోండి, నాయిస్, మీరు మాట్లాడేటప్పుడు చుట్టుపక్కల శబ్దాలు కూడా ఎంత ఉన్నాయి మనకు వినిపించవు. అలాంటి అద్భుతంగా క్రియేట్ చేసినటువంటి ఒక మంచి అప్లికేషన్ అది, రైట్? అట్లాంటి యాప్, అట్లాంటి అప్లికేషన్ ద్వారా మనం హ్యాపీగా వీడియో కాన్ఫరెన్సింగ్లో ఎంటర్ అయ్యి అన్నీ కూడా మనం ఎంతో మందిని మనం అన్లిమిటెడ్ అండి. మన దాంట్లో ఒక ఐదు వందల మంది కంటే మనం ఎంత ప్యాకేజ్ చేసుకోవాలి? పదివేల మంది స్టెమినా ఉంటే పదివేల మందితో మేము కాన్ఫరెన్స్ పెట్టుకుంటామంటే ఎంత మనం పే చేసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలాగా మనకి మనుషులు బట్టి, ఎంతమంది కెపాసిటీ బట్టి అంత ఆ ప్యాకేజెస్ ఉంటాయి. కంపెనీ నిర్ణయించినటువంటి ప్యాకేజెస్, ఆ ప్యాకేజెస్లో మనకు నచ్చిన ప్యాకేజ్ ఏదో ఒకటి, చిన్న ప్యాకేజ్ తీసుకున్నా కూడా మీరు లోపలికి ఎంటర్ అవుతారు. గుర్తుపెట్టుకోండి, ఏదో ఒకటి compulsory mandatory O connect. O connect product ఒక్కటి లైఫ్లో మీ పాకెట్ నుంచి తీసిన డబ్బు ఒక్కసారి మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, తీసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అంతే. ఎవరైనా సరే, ఫౌండర్స్ కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, ఎవరైనా సరే వన్స్ ఒక్కసారి మాత్రం మీరు ప్యాకేజ్ని బై చేస్తే you are in it. Yes, next to win it అంటే ఎలాగంటే ప్యాకేజ్ బై చేశారంటే వినిట్, రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇనిట్, ప్యాకేజ్ చేసుకుంటే వినిట్. ఒక్కసారి చేసుకున్నారంటే ఇంకా లైఫ్ టైం మీరు ఆటోమేషన్లోకి వెళ్ళిపోయినట్టే. ఇంకా ప్రపంచవ్యాప్తంగా వచ్చే మొత్తం బిజినెస్లో అన్నింటిలో కూడా అంత రెవెన్యూలో మీకు సర్టెన్ షేర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఫౌండర్లకి వచ్చే అన్ని స్పెషల్ ఇన్సెంటివ్స్ అఫిలియేట్స్కి రావు, కానీ అఫిలియేట్స్ ఒక వన్ ఇయర్లో బెంజ్ కార్ బంగ్లా పెట్టేటువంటి లైఫ్ స్టైల్ని కంపెనీ ఇస్తుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే అంత ఇన్కమ్ మీకు కూడా జనరేట్ అయి ఉంటుంది. ఎవరికి? కామన్ మ్యాన్కి. కామన్ మ్యాన్కి కూడా, ఒక నార్మల్ కస్టమర్కి కూడా అంత ఇన్కమ్ ఆటోమేటిక్గా వాళ్ళ వ్యాలెట్లో వాళ్ళకి జనరేట్ అవుతూ ఉంటుంది.